హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వీకెండ్ వ్లాగ్ అండి. సో పాప షూస్ కొందామని ఎప్పటి నుంచో షాపింగ్కి తిప్పుతుంది, కానీ తనకి నచ్చినవి దొరకట్లేదని షూస్ కొనుక్కోవట్లేదన్నమాట. సో ఫైనల్లీ ఈరోజు తనకి నచ్చిన షూస్, ముఖ్యంగా ఏదైతే కలర్స్ తను కోరుకుంటుందో అవన్నీ కూడా ఆ షూస్లో ఉన్నాయి. సో తనకి నచ్చిందనమాట.
It's don't
okay, gotcha. నేను చెప్పేది మాత్రం ఈ నాకు ఇవి నచ్చినాయి, అది నచ్చు.
మీకు కూడా క్లౌడ్ అన్న ఇదే తీసుకో, నాకైతే ఉన్నాయి కదా.
కానీ చూడు కంఫర్ట్ లెవెల్ ఎట్లా ఉందో చెప్పు.
Be better. It's perfect.
పక్కా టైట్ లేదు కదా, కొంచెం లూజ్ అయినా పర్లేదు, టైట్ ఉండొద్దు.
Yeah.
సో షూస్ కోసం, ఆమెకి నచ్చిన షూస్ కోసం తిరిగి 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 ఫైనల్లీ ఇప్పుడు నచ్చింది. ఎన్ని షూ షాప్లు తిప్పిందో.
It works anyway. Just leave it like this.
I won't. Until you do it perfectly, I'm not going to let you go.
Oh my god.
Oh Doctor doctor తల్లి.
No, over there. Can you not?
Shopping అయితే అయిపోయింది. దాని తర్వాత ఇంట్లో కావాల్సిన చిన్న చితికాయ సామాన్లు కూడా కొనటం జరిగింది. అసలు వీక్ డేస్ అయినా వీకెండ్స్ అయినా ట్రాఫిక్ ఎంత ఎక్కువగా ఉంటుందంటే విపరీతమైన ట్రాఫిక్. సాటర్డే సండేనే అందరికీ టైం దొరుకుతుంది, పాపం అందరూ బయటకు వస్తారు షాపింగ్కి. షాపింగ్లో నాకు ఈ టూ బాక్సెస్ చాలా నచ్చాయండి. అవి బ్యాంబూ బాక్సెస్ అన్నమాట. ఇలా న్యాచురల్గా ఉండే బాక్సెస్ కానివ్వండి, బాస్కెట్స్ కానివ్వండి, చాలా నచ్చుతాయి. నాకు గనక ఇలాంటి బాక్సెస్ చాలా ఎక్కువగా దొరుకుతాయి. నా కిచెన్ అంతా కూడా ఇవే నింపేసుకోబుద్ధి అవుతూ ఉంటుంది. కానీ దాంట్లో పప్పు ఉప్పులు అసలు ఆగనే ఆగవు. అలాంటివి గనక వేస్తే పురుగు పట్టే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలా అని ఇవి చూడ్డానికి బాగుంటాయి కానీ కిచెన్లో అసలు అంతగా యూస్ఫుల్ అనిపించవు నాకైతే. నేను ఒకప్పుడు ప్లాస్టిక్ కంటైనర్స్ పైన, ముఖ్యంగా టప్పర్వేర్ పైన చాలా ఇన్వెస్ట్ చేశాను. టప్పర్వేర్ కొంచెం ఎక్స్పెన్సివే ఉంటుంది. సో యా అవి తీయలేక తర్వాత ఒక్కొక్కసారి వాడడానికి కూడా బాధ వస్తూ ఉంటుంది. బట్ కొనేసాను కదా అని వాడేస్తూ ఉంటాను. దాంతోపాటు పాప షూస్ ఇవి డే లైట్లో ఎలా కనిపిస్తున్నాయో చూసుకుంటుందన్నమాట. అందులో చిన్నపిల్లకాయలకి ఇలాంటి షూస్ కనుక, అంటే ముఖ్యంగా ఇలాంటి వైట్ కలర్ షూస్ ఇప్పిస్తే పట్టుమని రెండు మూడు వారాలలో నల్లగా అంటే మట్టి మట్టి చేసుకొని వస్తూ ఉంటారు. ఇంట్లో ఎవ్వరు ఉండరు, నిశ్శబ్దంగా ఉంటుంది మేము బయటికి వెళ్తే. సో బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా సౌండ్ విని మా పెట్స్ అయితే లొల్లి లొల్లి చేస్తాయి. ఇప్పుడు అది నన్ను ముద్దు చేస్తుందన్నమాట. ఇవి డాగ్స్ లాగా కాకుండా డిఫరెంట్గా ఎఫెక్షన్ చూపిస్తూ ఉంటాయి. వాటికి మరీ నేను ముద్దొస్తే లిక్ చేస్తూ ఉంటాయి నా హ్యాండ్స్. తర్వాత నేను పెట్ చేస్తూ ఉంటే పరిగెత్తకుండా అలానే పెట్ చేయించుకుంటాయి అన్నమాట. దాని తర్వాత ఎత్తుకోమని అరుస్తూ ఉంటాయి. అవి ఆ ఆ లోపల కేజ్ దగ్గర నిల్చొని ఎత్తుకోమని చెప్తూ ఉంటాయి అన్నమాట.
తర్వాత నా హ్యాండ్స్ అంతా కూడా లిక్ చేస్తూ ఉంటాయి. ఇలా వాటి ఎఫెక్షన్ని చూపిస్తాయి అన్నమాట. డాగ్ లాగా మరీ మీద పడిపోయి అలా ఏం చెయ్యవు. ఇవి మాత్రం చాలా డిసిప్లిన్గా ఉంటాయండి. అసలు ఇంత కూడా మెస్ చేయవన్నమాట. ఈజీ మెయింటెనెన్స్ పెట్స్ అన్నమాట. సో మాకైతే ఎంతో అలవాటు అయిపోయాయి అసలు మా ఈ సీసీఎన్ టూ.
పెట్టు తల్లి,
Look, look at this. You smell this? Trying to pull.
లోపల నుంచి పెట్టినానా? లోపల పెట్టు దానికి, లోపల.
You want some?
ఏ కావాలి కావాలి బుడ్డి దానికి కావాలి, ఏదో ఒకటి కావాలి. Sunday snack, Sunday snack. చిట్టి తల్లికి మమ్మ కావాలి. చూడు చూడు, ఆకలి వేసింది బుడ్డి దానికి.
So
right, Corn దొరికినాయి అనమాట.
they look so.
సో ఈరోజు కార్న్ తోటి ఈ కార్న్ని ఓవెన్లో గ్రిల్ చేద్దాం. సో కార్న్ని పీల్ తీసుకున్న తర్వాత దీన్ని కట్ చేయాలి.
అమెరికాలో వీళ్ళ పంట గోధుమలతో పాటు కార్న్ కూడా అండి. కానీ అమెరికాలో దొరికే స్వీట్ కార్న్ చాలా చాలా తీయగా ఉంటుంది. మనం దీన్ని ఏం చేయకుండా పచ్చిగా కూడా తినేయచ్చు, అంత తీయగా ఉంటుంది. ఇండియాలో దొరికే స్వీట్ కార్న్ గింజలు కాస్త పెద్ద పెద్దగా ఉంటాయి. పర్లేదు, మరీ టూ స్వీట్ కాకుండా కాస్త పర్లేదు బాగానే ఉంటాయి. కానీ అమెరికాలో చాలా లేతగా చిన్న గింజలతో మీరు పచ్చిగా తింటే కూడా అంతే తీయగా ఉంటాయి. దీనిలో స్పైసెస్ యాడ్ చేసుకుని లేదా స్టీమ్ చేసుకున్నా, గ్రిల్ చేసుకున్నా, ఎలా చేసినా కూడా అసలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో సీజన్లో అయితే విపరీతంగా దొరుకుతాయి. సో ఈరోజు నేను షాపింగ్లో స్వీట్ కార్న్ దొరికితే తీసుకొచ్చాను అనమాట. స్వీట్ కార్న్ మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మీరు కట్ చేసుకోవడానికి ఇష్టపడలేదు, అలా ఫుల్ కార్న్ తింటానంటే, ఫుల్ కోమ్ తింటాను అంటే అలానే వాడేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఒక బౌల్లో మెల్టెడ్ బటరు, సాల్ట్, ఇది అన్సాల్టెడ్ బటర్ అనమాట. సో చిల్లీ పౌడర్, గార్లిక్ ఇవన్నీ చక్కగా మెల్టెడ్ బటర్లో యాడ్ చేసుకొని దీంట్లో హర్బ్స్ అండి. ఇవి హర్బ్స్ ఏంటి వాడారు అని అంటే నేను ఇటాలియన్ సీజనింగ్ అను, తర్వాత ఆరిగానో, ఇవి రెండు యాడ్ చేశాను. సో ఈ మెల్టెడ్ బటర్లో యాడ్ చేసిన ఈ స్పైసెస్ అన్నీ చక్కగా కార్న్కి పట్టించేస్తున్నానండి. మీకు నచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ స్పైసెస్ వాడుకోవచ్చు. మీరు మ్యాంగో పౌడర్ వాడుకోవచ్చు, చాట్ మసాలా వాడేసుకోవచ్చు. ఇవన్నీ నాకు వద్దు ఇష్టం లేదంటే జస్ట్ లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, salt and lemon and chilli powder. నాకు చిల్లీ పౌడర్ కూడా వద్దు అని అనుకున్నారంటే just salt, butter, lemon add చేసుకుని తినండి. అసలు కేక్ అంటే కేక్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈరోజు మనం వచ్చేసి గ్రిల్ చేస్తున్నాం ఓవెన్లో. సో నేనైతే చిన్న చిన్న సైజెస్లో కట్ చేశాను అనమాట.
కట్ చేసి మనం ఏదైతే ఇప్పుడు చక్కగా ఒక మిక్స్ తయారు చేసుకున్నామో బటర్ మిక్స్ అదంతా కూడా కార్న్కి పట్టించేస్తూ ఉన్నాను. దీంట్లో గార్లిక్ వేసాం కదండి. ఈ గార్లిక్ మీరు అలా పచ్చిగా తినడం ఇష్టం లేదంటే గార్లిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో గార్లిక్ పౌడర్ కంటే ఫ్రెష్గా మన ఇంట్లో గార్లిక్ ఉంది కాబట్టి చాప్ చేసేసి నేను బటర్లో యాడ్ చేశాను అనమాట. సో ఇది సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు లేదంటే ఇంట్లో నేను ఏదైనా పార్టీ హోస్ట్ చేశాను అనుకోండి, ఈ కార్న్ అయితే నేను తప్పకుండా తయారు చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇక్కడ అందరికీ కార్న్ ఇష్టం ఉంటుంది, అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. సో మనం చక్కగా కార్న్ పైన మనం తయారు చేసుకున్న స్పైస్ మిక్స్ యాడ్ చేసుకున్న తర్వాత four hundred and twenty five pre heat, twenty five minutes grill time అంతే. ఇంకా మనం ఏం ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత అవి రెడీ అయిపోతాయి. సో నేను తీసుకొచ్చిన కంకులలో కొన్ని కంకులు గ్రిల్ చేస్తున్నాను, మరికొన్ని ఏమో స్టీమ్ చేస్తున్నాను. స్టీమ్ చేసిన కంకులకి అంటే కార్న్కి కూడా కొంచెం లైట్గా బటర్ ఇలాంటివన్నీ అప్లై చేసుకుందంటే టూ గుడ్ ఉంటుంది. మీరు అసలు వదిలిపెట్టరు, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అందులో ఇప్పుడు మధ్యాహ్నము రెండున్నర అవుతుంది, పిల్లలు భోంచేసే టైం అనమాట. కానీ లేటుగా బ్రేక్ఫాస్ట్ చేయటం వల్ల వాళ్ళు భోజనం చేయనంటా ఉన్నారు. సో అందుకనే కార్న్ రెడీ చేసి ఇస్తున్నాను స్నాక్ లాగా, ఇంకా డైరెక్ట్గా డిన్నర్ తినేస్తామని చెప్పారనమాట. సో కార్న్ ఏంటంటే ఇక్కడ చాలా లేతగా ఉంటాయని అనుకున్నాం కదా, లెస్ దెన్ ఫైవ్ మినిట్స్ అండి, అంటే లెస్ దెన్ టెన్ మినిట్స్ అని చెప్తాను. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతాయి, కానీ ఎందుకైనా మంచిది పది నిమిషాలు చెప్తున్నాను. పది నిమిషాల కంటే తక్కువలోనే ఇవి చాలా చక్కగా స్టీమ్ అయిపోతాయి అన్నమాట. ఈ స్టీమ్ చేసిన కార్న్ పైన కూడా నేను లైట్గా బటర్ అయితే అప్లై చేయబోతా ఉన్నానండి. మెల్టెడ్ అన్సాల్టెడ్ బటర్ అన్నమాట. సో అలా బటర్ అప్లై చేస్తుంటే ఈ స్టీమ్లో నుంచి ఒక రకమైన డిఫరెంట్ స్మెల్ వస్తుంది. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. సో దీనిపైన ఇలా బటర్ అప్లై చేస్తుంటే అంత స్మూత్గా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కార్న్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
Mm. So good taste, super super ఉంది.
She's not respecting.
She doesn't.
<laughs> I am respecting. <laughs> I am. Oh my God, so delicious.
This ఇది వేసుకొని తింటే మాత్రం ఇంకెంత డెలిషియస్ ఉందో అసలు.
Enjoy.
So delicious.
Oh my gosh, melty.
I know, right?
Mmm, that's so good.
It is wonderful. F sixteen. No, that's F thirty-five.
F sixteen is old by now.
I know.
We still use MiGs.
We do.
Formula one చూసుకుంటూ కార్న్ స్నాక్ అయితే మా ఫ్యామిలీ ఎంజాయ్ చేసేసింది. అందులో కార్న్లో అన్ని రకాలు కలిపేసుకొని తినేశారు. సో ఏదేమైనప్పటికీ టేస్ట్ మాత్రం అదుర్స్ వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో ఫార్ములా వన్ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము. ఆయన చిన్నప్పటి నుంచి ఫార్ములా వన్ ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు నా కొడుకు కూడా ఫార్ములా వన్ చూస్తూనే ఉంటాడు. సో ఇప్పుడు ఇంట్లో ఇంత పని అయినాక సామాన్లు కూడా ఇన్ని అవుతాయి కదా. సో ఆ పెద్ద పెద్ద సామాన్లు ఏంటంటే డిష్ వాషర్లు అసలు పట్టనే పట్టవు. సో అవన్నీ కడిగి మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ లోపల సదరడం కూడా ఉంటుంది. సో ఈ వీకెండ్ ఇలా గడిచిపోయిందండి. ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.